మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురుగారు.
నమస్కారం మా భార్గవి.
గురుగారు, మనం ఆ, ఏదైనా కోరుకుంటే అది యూనివర్స్ అంటే విశ్వం తీరుస్తుంది అని అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజమంటారండి?
విశ్వం అంటే ఏంటో కదమ్మా, విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ప్రభు అన్నారు విష్ణు సహస్రనామంలో.
ఉమ్,
అంటే శ్రీ మహావిష్ణువే విశ్వం, సృష్టించాడు విశ్వాన్ని.
ఉమ్,
అలాగే సర్వవ్యాపకుడు ఆయన. దీన్ని విశ్వం మాస్టర్ అని చెప్పేసి సీనియర్ ఎన్టీ రామారావు యాక్టింగ్ చేశాడు.
ఉమ్,
నూటికో కోటికో ఒక్కరు ఎక్కడో ఎప్పుడో పుడతారు, అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు అని.
ఒక్కరు పుడతారు. ఎస్, అవును.
సో అదే విశ్వం అంటే ఓం ప్రకృతి అయిన మహా ఓం వికృతి అయిన మహా అని మనం మన లలిత లక్ష్మీ సహస్రంలో చెప్తాం.
ఉమ్,
ఈ ప్రకృతి స్వరూపిణియే విశ్వం, లక్ష్మీదేవి. వికృతం అంటే అందులో ఉన్నటువంటి వికార భావాలు, చెడు, అందంగా ఉండడం, అందంగా లేకపోవడం, మంచి చెడు, ఇదంతా కూడా విశ్వం.
ఉమ్,
సో ఈ విశ్వానికి కేవలము మనము వీళ్ళ చెప్పే విశ్వం వేరనమాట. ఇది నువ్వు కోరుకుంటే ఒక ఆయన ఏం రాశాడంటే, నువ్వు విశ్వాన్ని అడుగు, హైగా బతకాలా, చాలా గ్రాండ్గా హై లెవెల్లో బతకాలా అంటే మామూలు చిన్న చిన్నగా కార్లు నడిచి వెళ్ళకూడదు, ఆటోల్లో వెళ్ళకూడదు, ఆ రాయల్గా ఉండాలి. రాయల్ అంటే వీడంటే అన్ని కార్లు బుక్ చేసుకొని పెద్ద పెద్ద వాటిల్లో వెళ్ళాడు.
ఓకే.
తర్వాత రెస్టారెంట్స్ చిన్న చిన్నవి వెళ్ళకూడదు, రాయల్గా ఉండాలా, రాయల్గా ఉండాలా అన్నారు.
పెద్ద పెద్ద
అన్నారని పెద్ద పెద్ద స్టార్ హోటల్ తీసుకున్నాడంట. రాయల్గా అన్నీ తినేసి అన్నీ బాగున్నాడు కదా, అన్నీ విశ్వాన్ని అడగడమే అనమాట. అడుగుతూ ఇలా చేసేసరికి వాడు ఒక కామెంట్ పెడతాడు, now I'm I became a beggar on the road.
హ్మ్.
వీళ్ళు చెప్పినటువంటి అన్నీ విని నా దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టేసుకొని నేను లాస్ట్కి ఏమైపోయాను, నేను బెగ్గర్ అయిపోయాను అన్నాడు.
<laughs> బెగ్గర్.
ఇది కాదు అడిగే పద్ధతి, రాయల్గా ఖర్చు పెట్టండి. నెట్ మా ఎంటర్ నెట్ మార్కెటింగ్ అని ఉంటుంది, Network marketing.
హ్మ్.
అదేం చేస్తారంటే ముందు మీరు ఇద్దరిని చేర్చండి, ఆ ఇద్దరు ఇద్దరిని చేరుస్తారు, ఇంకో ఇద్దరిని చేరుస్తారు. వీళ్ళు టూ లెగ్స్ వస్తాయి, వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరిని, ఈ మళ్ళీ ఒక్కొక్కడు ఇద్దరిని ఇద్దరిని చొప్పున two cube two to the power of four పదహారు ఇలా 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 లెక్కలు చూపించేసి బోర్డు మీద మ్యాజిక్లు వేసేసి ఒక మూడు వందల కోట్లు వచ్చేస్తుందని చెప్పేస్తారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరికీ కరెక్ట్ మొగుడు సజ్జనార్ అనమాట, మన Sajjanar sir.
Sajjanar sir.
Sajjanar sir వరంగల్లో కమిషనర్గా ఉన్నంతకాలం ఇలా నెట్వర్క్ మార్కెటింగ్ వాళ్ళంతా పారిపోయేవారు, మీటింగులు పెట్టేవారు కాదు.
హ్మ్.
నేను చాలా మీటింగులకు వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
మీటింగులకు వెళితే వీళ్ళంతా కూడా అబ్బా ఇంకేముంది కోట్లు కోట్లని కోట్లు ఉంటాయి అక్కడ, కోట్లు వేసేసుకొని వచ్చేస్తారు.
హ్మ్.
ఒక్కొక్కళ్ళు వీళ్ళకి బెంజ్ కారు ఇచ్చారు, వీళ్ళకి ఈ కారు ఇచ్చారని అన్నీ అబద్ధాలే అనమాట. చెక్కులు కూడా చూపిస్తారు, నాకు ఇన్ని చెక్కులు వచ్చినాయి అన్ని చెక్కులు వచ్చినాయి అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యూట్యూబ్లో రెవెన్యూలు వస్తున్నాయని చూపిస్తారు, అన్ని ఛానల్స్ అడుక్కుంటున్నాయి, శాలరీలే ఇవ్వలేకపోతున్నారు.
అవును. హ్మ్.
అంటే వీళ్ళేమనుకుంటారు జనం వచ్చేస్తున్నాయి అనగానే అయ్యి బాబాయ్ ఒక్క వ్యూకి రూపాయి వచ్చేస్తుందా? ఒక ఆవిడ ఉన్నారు నాకు తెలిసిన ఆవిడ, ఒక్క వ్యూకి ఒక రూపాయి వచ్చేస్తుందని బాబాయ్ అని ఆ వ్యూ చూడదు.
హ్మ్.
అంటే ఎలా తయారైపోయారంటే జనాలు, ఒక వ్యూకి రూపాయి వచ్చేస్తుంది వీళ్ళకి, మీకు మేము ఎందుకు ఊరికనే ఇచ్చేయాలో చూస్తే ఒక వ్యూకి రూపాయి అని వ్యూ చూడడమే మానేస్తున్నారు వాళ్ళు.
ఓకే. హ్మ్. మానేస్తా.
ఇలా తయారైపోయిన ఈ సమాజంలో ఎలాగ ఎలాగైతే యూట్యూబ్లో వాళ్ళ బా బాధలు వాళ్ళకుంటే ఛానల్స్, వీళ్ళు చూసే వ్యూస్ వల్ల డబ్బులు వచ్చేస్తున్నాయని వ్యూస్ చూడకపోతే వాళ్ళ క్లాస్ కానీ మనకేంటి?
<laughs> హ్మ్. హ్మ్. మనకేంది.
ఇప్పుడు అలాగే ఈ యొక్క విశ్వాన్ని నిజంగానే విశ్వం తీరుస్తుంది, వీళ్ళు చెప్పే పద్ధతుల్లో కాదు.
అవును. హ్మ్. కాదు.
ఎలా అంటే అమ్మవారు లలితా సహస్రం చదువుకున్నా, మహాలక్ష్మి తల్లి చదువుకున్నా, ఆ ఆ తల్లి తా ఎందుకు తీర్చట్లా?
హ్మ్.
వీళ్ళు ఏం చెప్తారంటే ఈ దేవుళ్ళందరూ వేస్ట్. ఇది ఒక ఒకడున్నాడు అనమాట, చెప్తాడు వాడు, ఈ దేవుళ్ళంతా వేస్ట్, ఈ దేవుళ్ళు ఏం చేయలేరు, విశ్వాన్ని అడుగంటారు.
హ్మ్.
అసలు వాళ్ళకి బుద్ధి జ్ఞానం లేదు. విశ్వం ఏమిటి, దే దేవుడు ఏమిటి, దేవుడు అంటే ఏమిటి?
<chuckles>
ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటి, సూర్యుడు చంద్రుడిని విశ్వాన్ని శూన్యాన్ని అడుగు, ప్రపంచాన్ని. విశ్వం అంటే ఏంటో వాళ్ళకి తెలియదు అసలు ఫస్ట్.
హ్మ్.
సోలార్ సిస్టమ్ అంటే మనకు దగ్గరగా ఉన్నది ఒక పాల పొంత ఉంది, దానికి మనకు భూమికి దగ్గరగా ఉంది కాబట్టి దీన్ని మనం విశ్వం అంటున్నాం.
హ్మ్.
ఇంకా ఇలాంటి సన్ స్టార్స్ మూడు వేల రెండు వందల కోట్లు ఉన్నారు. ఇంకా మనుషులు ఇంకా రీసెర్చ్ చేస్తున్నారు, ఇంకా కొన్ని వందల కోట్లు ఉంటాయి.
హ్మ్.
అది విశ్వం అంటే.
హ్మ్.
కాబట్టి విశ్వాన్ని ఇప్పుడు వీళ్ళందరికీ విశ్వాన్ని ఇప్పుడు అడుగుతాం, ఒక వంద కోట్లు ఇచ్చేయి, కమాన కోటి రూపాయలు ఇచ్చేయని దుప్పటి కప్పుకొని పడుకొని విశ్వం ఇచ్చేసేయి, విశ్వం ఇచ్చేసేయి, విశ్వం ఇచ్చేసేయి అంటే వీళ్ళకి వచ్చిందంట. మరి వీళ్ళందరికీ కూడా ఎవ్వరికీ అలా రాదమ్మా, కష్టపడితేనే వస్తుంది.
హ్మ్. హ్మ్. వస్తాయి.
కష్టపడకుండా వీళ్ళందరూ ట్రైనింగ్ క్లాసులు పెడతారు. ఇదంతా పెద్ద ట్రాప్ అనమాట, పెద్ద మాఫియా ఇది.
హ్మ్.
ఏది యజ్ఞాలు హోమాల మాఫియా లాగా, దోషాలు తీసేస్తాము రెమెడీస్ మాఫియా లాగా, ఆధ్యాత్మిక మాఫియా అన్నమాట దీన్ని కూడా.
హ్మ్.
ఈ ఇదంతే అంటే ఒక కోట్లు వచ్చేస్తాయి కోట్లు వచ్చేస్తాయి అలా నమ్మి పాపం వెళ్ళిన వాళ్ళు చాలామంది సర్వనాశనం అయిపోయారు.
ఓకే. <chuckles> చాలా మందుంటారు. హ్మ్.
అసలు విశ్వాన్ని ఎలా చేయాలో నేను చెప్తా విను, అప్పుడు వస్తుంది తప్పకుండా.
చాలు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ యొక్క మొత్తము సృష్టి అంతా కూడా, ప్రపంచం అంతా కూడా భగవత్ స్వరూపం.
హ్మ్.
God is all pervading, God is omnipotent, all powerful, omniscient, omnipresent.
హ్మ్.
ఇది భగవతత్వం అంటే విశ్వానికి డెఫినేషన్ ఇది.
హ్మ్.
ఈ విశ్వంలో సోలార్ సిస్టమ్స్ ఉంటాయి, మానవుడు ప్రకృతి, నువ్వు నేను, మొత్తం ప్రకృతి, చెట్టు చేమలు, మెటీరియల్ వరల్డ్ అంతా కూడా ఉంది, మెటీరియల్ అంతా కూడా ఉంది.
హ్మ్.
సో దీంట్లో ఉన్నటువంటి బ్రహ్మాస్త్రం అంటే ఏంటంటే మనకి గాయత్రి మంత్రం ఉంది. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని. దీన్ని వెనక్కి చదివితేనే అదే బ్రహ్మాస్త్రం అనమాట.
ఓకే.
ఆ మంత్రాన్ని అంటే అప్పుడు బ్రహ్మాస్త్రానికి అర్థం ఏమిటంటే నీలో ఉన్న జీవశక్తి, నాలో ఉన్న జీవశక్తి, పందిలో, కుక్కలో, మొత్తం సమస్త సృష్టిలో రాయిలో ఉన్నటువంటి బ్రహ్మ వర్చస్సు అంతా కలిసి బయటకు వచ్చేస్తే దాన్ని బ్రహ్మాస్త్రం అన్నారు.
ఓకే.
ఓకే.
అంటే ప్రతి సృష్టిలో ఉన్నటువంటి కదలికని, చైతన్యాన్ని ఏకీకృతం చేయడమే విశ్వాన్ని పూజించడం అంటే.
హ్మ్.
అప్పుడు అంటే ఏంటి, నీలో ఉన్న సూపర్ కాన్షియస్నెస్ని, నాలో ఉన్న సూపర్ కాన్షియస్ని, రాళ్ళల్లో పందుల్లో అన్నిటిని ఒక సేమ్ అలైన్మెంట్కి, ఒక యాక్సెస్ మీదకి తీసుకురావడమే మనకి ఇదనమాట.
హ్మ్.
ఏది ఈ యొక్క విశ్వాన్ని అడగడం. కో సో అది ఒక పెద్ద ప్రాక్టీస్. అది కొంతమంది ఏమో యోగా మెడిటేషన్లు అంటారు, కొంతమంది ఊరికి ఇప్పుడు ఇలా కళ్ళు మూసుకొని నీకు జ్యోతి కనబడిపోవాలా, నీకు రంగులు కనబడిపోతాయి, నీకు ప్రకృతి కనబడిపోతుంది.
<chuckles>
ఎందుకు కళ్ళు మూసుకుంటే ఎందుకు కనబడదు, అన్నీ కనబడతాయి. నువ్వు ఇమాజిన్ ఇమాజిన్ ఏది చేసుకుంటే అది నీకు అయిపోతావు.
<chuckles> మరి అదే కదా! అవును.
సో ఇక్కడ ఏంటంటే నీకు విశ్వాన్ని ఎలాగా అడగాలి అంటే నీకు శరీర స్పృహ పోవాలి, నేను ఈ శరీరాన్ని అనే స్పృహ పోవాలి, నేను ఆత్మని అని అనుకోవాలి.
హ్మ్. ఓకే.
ఆత్మ అంటే ఏంటో కూడా తెలియదు డెఫినేషన్, విశ్వం అంటారు వీళ్ళు.
<chuckles>
ఆత్మకి డెఫినేషన్ ఒక్కటి చెప్పమని ఏ స్వామీజీనైనా శంకరాచార్యులు వారు చెప్పారు, కృష్ణుడు పెట్టి చెప్పాడు జగద్గురువులు.
ఎవరు చెప్పు. హ్మ్.
కాబట్టి ఆ ఆత్మశక్తిని మనము పెంపొందించుకొని మనం ఈ పని చెయ్యాలి, ఈ విశ్వాన్ని నాకు ఈ ఉద్యోగం ఇవ్వు, నాకు ఈ అమ్మాయితో పెళ్లి చెయ్యి, లేకపోతే మనసుకు ఉన్నటువంటి శక్తి ఏంటంటే నువ్వేది అడిగితే అది ఇస్తుంది.
ఓకే.
నువ్వు అలైన్మెంట్ అది ప్రాక్టీస్ చేసి నాకు ఇది కావాలి, సంకల్ప బలం ఉండాల అని చెప్పి నువ్వు సంకల్పం చేసుకుంటే ఖచ్చితంగా నీకు అది ఇస్తుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నువ్వు ఎవరినైతే గురించి ఆలోచిస్తూ ఉంటావో టెలిపతి అంటారనమాట. వాళ్ళకి ఆ వేవ్స్ వెళ్ళి వాళ్ళే డోర్ నాక్ చేసి వచ్చి మన దగ్గరికి వచ్చేస్తారు, ఎదురవుతారు. ఇదేంటి నేను వీళ్ళని కలవాలనుకుంటే వాళ్ళే నా దగ్గరికి వచ్చారనుకుంటారు.
హ్మ్. వాళ్ళే వచ్చేసారని.
కాబట్టి దీనికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. మనస్సు, మన మనస్సుని మనం మర్చిపోయాం. మన యొక్క మనమే ఆత్మ అని, మనమే ఆత్మ అనేటటువంటి, మనమే మనస్సు అనేటటువంటి జ్ఞాన జ్ఞానాన్ని మనం మర్చిపోయాం.
హ్మ్.
అది గుర్తు చేసుకున్నామనుకో అదే ఆటోమేటిక్గా మనకి విశ్వం ఏది అడిగితే అది ఇస్తుంది.
ఇస్తుంది.
అంటే మైండ్కి ఆ పవర్ ఉంటుంది. As you think so you become. ఏది అనుకుంటే నువ్వు అది అయిపోతావు.
హ్మ్.
I want money అని అనుకున్నప్పుడు మనీ అవుతావు. కానీ వీళ్ళ చెప్పిన పద్ధతిలో కాదు.
కాదు.
గోగినేని బాబు వచ్చి చెప్తాడు అనమాట వీళ్ళందరికీ.
<chuckles> హ్మ్.
త్వరలో వస్తున్నాడు ఆయన, వచ్చినప్పుడు వీళ్ళందరికీ ఒక్కొక్కటి చూసుకుంటాడు.
చూసుకుంటారు.
కాబట్టి అది ఒక రెగ్యులర్ ప్రాక్టీస్తో హార్డ్ వర్క్ చేస్తూ ప్రాక్టికల్గా ఉంటూ చెప్పేది రేషనల్గా ఉంటూ లాజికల్ కన్సిస్టెన్సీతో వెళ్తే తప్పకుండా ఏ ఈ విశ్వం ఇస్తుంది. వీళ్ళకి ట్రైనింగ్ క్లాసులు వెళ్ళి స్విచ్ వర్డ్లని, ఈ వర్డ్లని, ఆ వర్డ్లని ఇవన్నీ చేస్తే ఏం రావమ్మా.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా మనం మనసు సంకల్ప శక్తి దృఢంగా ఉండాలా, కన్సిస్టెంట్గా ఉండాలా.
హ్మ్.
మనం దాన్నే ధ్యానం చేస్తుంటే కాన్సన్ట్రేషనే నీకు సక్సెస్ని ఇస్తుంది.
ఇస్తుంది.
అదే విశ్వం నీకు ఇవ్వడం అంటే.
ఓకే గురుగారు, విశ్వం గురించి, యూనివర్స్ అసలు మనం ఎలా కోరుకుంటే నెరవేరుస్తుందని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.